ఇష్టం వచ్చినట్టుగా తిరిగేటటువంటి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్లిగాక మునిపే ఫ్రెండ్షిప్ అని చెప్పి ప్రేమ అనే ముసుగులో విచ్చలవిడిగా జీవించేటటువంటి చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఈరోజు తమ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. వివాహం అయినప్పటికీ కూడా వివాహ బంధాన్ని తుంచివేసి అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. సహోదరి సహోదరులు, దయచేసి వినండి. నువ్వు క్రైస్తవుడు అయినట్లయితే నువ్వు ప్రత్యేకించబడిన వాడివి. వేటి నుండి ప్రత్యేకించబడిన వాడివి? పాపిష్టి ప్రాంతము నుండి, అనగా పాపము జరిగే ప్రతి పాపిష్టి ప్రదేశము నుండి నువ్వు ప్రత్యేకించబడ్డావు. త్రాగుబోతులు విందులు కానీ, త్రాగుబోతులు చిందులు కానీ, తాగుబోతులు ఉండేటటువంటి ప్రదేశము కానీ నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, వాళ్ళతో తిరగడానికి వీల్లేదు. నీ ఆత్మీయతను పాడు చేసే, నీ పరిశుద్ధతను అపవిత్రపరిచే, దేవునితో నీకున్న సత్సంబంధాన్ని తెంచివేసే ప్రాంతానికైనా, ప్రజలతోనైనా, పద్ధతులతోనైనా నువ్వు పరిచయం ఉంచుకోవడానికి వీలు లేనే లేదు.